ETF index mutual funds నేర్చుకుని స్టాక్ మార్కెట్లో రాణించాలనుకుంటున్నారా? వెంటనే ఈ నెంబర్కి కాల్ చేయండి.
హలో
హలో.
నవ్య గారండి,
అవునండి, ఎవరు?
నేను జయానండి, andamaina jeevitham ప్రోగ్రామ్ నుంచి కాల్ చేస్తున్నాను సుమన్ టీవీ నుండి. నాతో పాటు సీనియర్ డాక్టర్ Kalyan Chakravarthy గారు ఉన్నారు.
ఓహో! మేడం నమస్తే మేడం. సార్ నమస్తే సార్.
నమస్తే.
నమస్తే అమ్మా.
నమస్తే అమ్మా.
నవ్య నమస్తే.
నవ్య, ఇప్పుడే ఆనంద్తో మాట్లాడామమ్మా.
మేడం
ఆనంద్ తెలుసు కదా మీకు?
తెలుసు మేడం. ఆనంద్ నా boy friend madam.
Okay, right. ఆనంద్తో మాట్లాడాము. ఒక్కసారి నీతో మాట్లాడాలి, కొన్ని విషయాలు తెలుసుకోవాలి అని చెప్పి డాక్టర్ గారు నేను కలిసి నీకు కాల్ చేశాము.
అవునా మేడం? అదే నాకు కొంచెం సర్ప్రైజింగ్‌గా ఉంది.
నువ్వు ఫ్రీగా ఉన్నావా?
మీరు నాకు కాల్ చేయడం ఏంటి అని.
ఎస్ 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 నువ్వు ఫ్రీగా ఉన్నావా?
చెప్పండి మేడం.
ఒకసారి మాట్లాడొచ్చా మీతో?
తప్పకుండా మేడం.
రైట్, ఓకే కళ్యాణ్ గారు
చెప్పండి మేడం.
అమ్మ నవ్య,
సార్ చెప్పండి సార్.
నమస్తే. నమస్తే అమ్మా.
నమస్తే సార్.
నమస్తే. ఇప్పుడు అంటే లైన్‌లో ఆనంద్ కూడా ఉన్నాడు. కలపమంటావా ఒక్కసారి? ఏమ్మా?
దేని గురించి సార్? దేని గురించి?
అమ్మా, ఇప్పుడు నీకు తెలియనటువంటి కొత్త విషయం ఏమీ కాదు. నా బాయ్ ఫ్రెండ్ అని నువ్వే అన్నావు. ఇప్పుడు సో మీరిద్దరు ప్రేమించుకున్నారు.
ఫోన్ చేయి. ఎస్.
2 ఇయర్స్ పాటు చాలా హ్యాపీగా ఉన్నారు. ఒకరినొకరు అర్థం చేసుకున్నారు. ఇద్దరు చక్కటి జంట. ముందు ముందుకెళ్ళి పెళ్లి కూడా చేసుకోవాలనుకున్నారు సెటిల్ అయిన తర్వాత. ఈ మధ్యలోనే ఒక 6 నెలలు బట్టి ఒక తెలియనటువంటి ఒక గ్యాపు. 2 నెలలు బొటాబొటిని మాట్లాడి మళ్ళీ 3 నెలల పాటు అసలు కమ్యూనికేషనే లేదు.
అవును.
ఆ అబ్బాయి ఏంటంటే ఇంకో 2 మేము అతనికి ఈమెయిల్ చూసి సరైనటువంటి టైంలో ఫోన్ చేయకుండా ఉండుంటే కనుక ఒక 2 డేస్ తర్వాత అతను ఆత్మహత్య చేసుకుని అనేటటువంటి ఆలోచనలో కూడా వెళ్ళిపోయాడు ఆ అబ్బాయి.
అవును సార్. అవును. అయ్యో!
సో నేను అనేది ఏంటంటే ఈ విధంగా ప్రేమించుకునేటటువంటి వాళ్ళు ఏదో ఒక కారణం వల్ల చిన్నదవనియండి, పెద్దదవనియండి, కలిసి ఉండాలంటే కలిసి ఉండండి, విడిపోవాలనుకుంటే ఒక కారణాన్ని చూపెట్టి విడిపోండి. ఇలాగ గోప్యంగా ఉంచటం వల్ల ఏంటి? ఇలాగే కదా కొన్ని ప్రాణాలు పోయేది.
అసలు నువ్వు అంత సైలెన్స్ గా ఉండిపోవటానికి కారణం ఏంటి?
నేనేం చెప్పుకోవాలి మేడం?
ఒక్క నిమిషం లైన్లో ఒక్క నిమిషం లైన్లో ఆనంద్ కూడా ఉన్నాడు. ఆనంద్, చూడు మరి నవ్య వచ్చింది లైన్లోకి, నీ ఫోన్ ఎత్తని నవ్య మా ఫోన్ ఆన్సర్ చేసింది, తన బాధ ఏదో తను చెప్పుకుంటుంది, మాట్లాడు.
Sir sir hello hello
మా
Navya hello.
Anand ఎట్లున్నావు?
ఉన్నా, ఇంకా ఉన్నా, పోలేదని చూస్తున్నావా?
అట్లా అనకు ఆనంద్, నాకు నీ మాట వింటేనే బాధేస్తుంది.
ఎన్నిసార్లు కాదు, అంటే వేరే వాళ్ళు ఫోన్ చేస్తే కానీ నా ఫోన్ నుంచి చేస్తే తీనంత తప్పులు నేను అన్ని చేశానా? అన్ని తప్పులు చేశానా అంటే కనీసం అది తెలీదు, చెప్పాలి కదా నాకు, నువ్వు చెప్పాలి కదా.
తెలీదు ఆనంద్ ఏం జరిగిందో నీకు తెలీదు.
ఇప్పుడు చెప్పలేదు, నేను తప్పు చేశాను చెప్పాలి కదా.
నేనేం చెప్పుకోలేను ఆనంద్, నేను చెప్పుకోలేను.
సరే.
చెప్పుకోవాలంటే ఎలాగా, ఎలా చెప్పుకోలేదంటే ఎలాగా?
అట్లా కాదు కదమ్మా నవ్య, నీకోసమే వేచి చూస్తున్నాడు కదా అతను.
నేను కానీ
రీజన్ ఏంటి? అతని వైపు తప్పుందా? అసలు నువ్వెందుకు తనతో ఫోన్ మాట్లాడట్లా?
మేడం, నేను నా గురించి చెప్పాలంటే మాదొక చాలా పువర్ ఫ్యామిలీ మేడం.
ఓకే.
నాకు చాలా బాధగా ఉంది మేడం, నేను మాట్లాడలేకపోతున్నా.
బాధపడకు, బాధపడకమ్మా.
మా అమ్మాయి కూడా ఎంత సఫర్ అవుతుందో అంటే కాదు నాన్న.
ఆ!
ఇప్పుడు నవ్య, నవ్య
ఇప్పుడు
సార్ చెప్పండి.
ప్రతి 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 సమస్యకి సొల్యూషన్ ఉంటుందమ్మా. ప్రతి సమస్యకి సొల్యూషన్ ఉంటుంది. అరే అమ్మ, నీవు ఒక 2 రోజులు ఆగుంటే కనుక నువ్వు ఇంతగా ప్రేమించేటటువంటి ఒక అబ్బాయి చనిపోయి ఉండేవాడు.
అది ఒక ప్రాణమే పోయేది.
అప్పుడు నాకెన్నో సమస్యలు ఉన్నాయి, ఎన్నో బాధలు ఉన్నాయి అనేటటువంటి నువ్వు ఎప్పటికీ నిన్ను క్షమించుకునేటటువంటి దాని కాదు. ఈరోజు ఒక బంగారు అవకాశం. ఏదైనా కూడా, ఎలాంటి నిజమైనా కూడా ఈ ప్లాట్ఫామ్ మీద మాట్లాడచ్చు నువ్వు. కాబట్టి నన్ను ఒక్కసారి నిన్ను నువ్వు ఓదార్చుకుని జరిగినటువంటి సంగతులు ఏంటి, ఏ కారణం చేత ఈ అబ్బాయిని చెప్పకుండా ఇలా దూరం వెళ్ళావు చెప్పు.
నేను చెప్పుకోగలుగుతాను సార్. మళ్ళీ ఇప్పుడు అందరూ చూసి మళ్ళీ నన్ను హేళన చేయడం నాకు ఇష్టం లేదు సార్.
లేదు లేదు నవ్య, లేదు నవ్య, అసలు అది ఎప్పటికీ జరగదమ్మా.
ఏం చేస్తారమ్మా?
మన andamaina jeevitham అనే ఈ ప్రోగ్రాం ద్వారా ఎప్పటికీ మీరు ఎవరు ఏంటనే వివరాలు పూర్తి గోప్యంగా ఉంచుతాం. కేవలం నీ గొంతు మాత్రమే వినిపిస్తోంది, దానికి పూర్తి
సరే
నా
హామీ నాది.
సరే మేడం.
ఓకే, చెప్పు నాన్న.
నేను ఆనంద్ మీరు అన్నట్టు సార్ 2 years love చేసుకున్నాము, పెళ్లి చేసుకుందాం అని కూడా అనుకున్నాము.
ఓకే.
కానీ నా గురించి ఆనంద్కి ఎందుకు మాట్లాడలేదని తెలియదు సార్.
అవును.
ఎందుకంటే నేను ఒక మిడిల్ క్లాస్ కంటే చాలా పువర్ ఫ్యామిలీ సార్ మాది. మా నాన్న క్యాబ్ డ్రైవర్,
ఓకే.
మేము ముగ్గురం అక్క చెల్లెలం సార్.
ఓకే.
నేనే పెద్దదాన్ని. నా ఏజ్ 20 years sir.
Okay అమ్మా.
నా చెల్లెళ్ళు నా తల్లిదండ్రులకి అంత పువర్ ఫ్యామిలీ సార్. ఊరికే పూటకి గడిచిన అన్నంతోనే మేము బతుకుతున్నాం సార్, రోజువారీ డబ్బులతోని.
ఓహో.
ఒక రోజు ఏమైందంటే మా నాన్న ఇంకా మా మమ్మీ వాళ్ళు ఫంక్షన్కి వెళ్ళి రిటర్న్ అవుతుంటే ఒక యాక్సిడెంట్ లో చనిపోయాడు సార్ మా నాన్న.
ఓ.
నేను చాలా ఎమోషనల్ అవుతాను సార్ ఈ విషయంలో.
అయ్యో.
అయ్యో అయ్యో అమ్మ.
ఆయన చనిపోయిండు. మా అమ్మకి మా అమ్మకు కూడా మేజర్ యాక్సిడెంట్ అయింది సార్. తన హెల్త్ కండిషన్ అస్సలు బాగాలేదు ఇప్పుడు.
ఓ.
తను మొత్తం తన హెల్త్ కండిషన్ ఏం బాగాలేదు, మొత్తం మేమే చూసుకుంటున్నాం సార్. మా నాన్నకు ఒక బెస్ట్ ఫ్రెండ్ ఉన్నాడు సార్ చిన్నప్పటి నుంచి.
2 years back ఇటు ఎందుకు? చెప్పమ్మా, చెప్పు.
నవ్య ప్లీజ్ ఏడవకుండా చెప్పు ప్లీజ్, నాకు వల్ల అవట్లే, నువ్వు ఏడుస్తుంటే ఇక్కడ. నువ్వు ఏడుస్తుంటే
బాధపడకమ్మా నవ్య, బాధపడకు.
నాకు ఏడుపు ఆగట్లేదు ఆనంద్, ఏడుపు ఆగట్లేదురా. నేను నీకు తెలుసు కదా నేను ఎంత ఎమోషనల్. నా బాధని ఇప్పుడన్నా చెప్పుకునే అవకాశం వచ్చింది కాబట్టి నేను చెప్పుకుంటున్నాను. నీకు తెలియాలి నేను ఏదో మోసం చేసి వెళ్ళిపోతున్నాను అన్నట్టుంది నీకు.
చెప్పమ్మా, చెప్పు. ఎగ్జాక్ట్లీ, ఎగ్జాక్ట్లీ, అదే తెలియాలి.
మోసం నువ్వు చేసావని లేదు, నేనేం ఏదో మోసం చేసినట్టు అయింది నాకు.
తన మాటకి తను చెప్పనీయండి, తన బాధ తను చెప్పుకొనియండి.
చెప్పుమా.
మా నాన్నకి చిన్నప్పటి నుంచి ఒక బెస్ట్ ఫ్రెండ్ ఉన్నాడు సార్. ఆయన పేరు శ్రీనివాస్ అన్నమాట. అదే ఆనంద్ వాళ్ళ ఫాదర్ ఇప్పుడు.
ఓకే.
ఓకే.
సో ఆయన మా చాలా చిన్నప్పటి నుంచి మమ్మల్ని చూసుకుంటూ మొదటి నుంచి ఆయనకి బాగా తెలుసు సార్ మేము.
ఓకే.
సో మా పరిస్థితి చూసి ఎలానో మా నాన్న ఎప్పుడు చెప్తుండే, అరే నువ్వే చూసుకోవాలిరా నా ఫ్యామిలీని, నా కుటుంబాన్ని, నా పిల్లల్ని నీ చేతుల్లోనే పెడుతున్నాను అని ముందు నుంచే వాళ్ళు బాగా నాకేమన్నా అవుతే నువ్వే దిక్కు, నువ్వే పెద్ద దిక్కు అని కూడా ఎప్పుడు వాళ్ళ మధ్యన సంభాషణ ఉండేది.
అదేలే.
సో ఈ విధంగా మా నాన్న చనిపోయినప్పుడు ఆయన మమ్మల్ని దగ్గరికి తీశారు సార్, ఆనంద్ వాళ్ళ ఫ్యామిలీని. ఆనంద్కి మదర్ లేరు, తండ్రి ఒక్కడే.
ఆహా!
ఆ!
నన్ను బాగా చూసుకున్నాడు సార్. నన్ను నేను పెద్ద చెల్లిని కాబట్టి నాకు మంచి చదివించి ఉద్యోగం తెప్పిస్తే తర్వాత మా చెల్లెలకి నేను ఉపయోగపడతాను కదా సార్, మా ఫ్యామిలీకి సపోర్ట్ గా ఉంటాను కదా.
యాహ్!
అదేలే. కాదు నాన్న.
సో వాళ్ళ ఇంటికి తీసుకెళ్లి మంచిగా
నవ్య, ఇప్పుడు నువ్వు ఒక్కదానివి వీళ్ళింట్లో ఉన్నావు. చెల్లెళ్ళిద్దరూ అమ్మని చూసుకుంటూ మీ ఇంట్లోనే ఉండిపోయారు. అంతేనా?
అవును అవును మేడం, అమ్మకి ఆరోగ్యం
ఓకే. ఓకే అమ్మా.
వాళ్ళకి ఆర్థికంగా సాయం కూడా చేస్తున్నాడు అతను.
బాగుంటది కదా. తనని
చెప్పమ్మా.
నేను వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి చదువుకొని వాళ్ళ ఇంట్లో మంచి ఉద్యోగం కూడా తెచ్చుకున్నాను సార్.
అమ్మా.
ఓకే.
అయితే ఆ పరిచయమే నాకు ఆనంద్ పరిచయం అయ్యాడు. ఆనంద్ చాలా మంచివాడు సార్. నన్ను ఒక తండ్రి లేని కూతురు కంటే తండ్రిలానే బాగా చూసుకున్నాడు.
అదేలే.
ఒక తల్లి తండ్రిలాగే అట్టి నా A to Z అతనే చూసుకున్నాడు మేడం.
ఓకే.
సో ఒకసారి ఏమైందంటే అనుకోకుండా నాకు ఒక్కొక్కసారి హెడ్ ఏక్, స్టమక్ పెయిన్ వస్తున్నప్పుడు వీక్నెస్ అనిపించేది మేడం. బాడీ అంతా వీక్ ఉన్నప్పుడు పడుకునేదాన్ని, కాలేజ్ కూడా వెళ్ళకుండా.
ఆ!
సో అలాంటి టైంలో వీక్ ఉన్నప్పుడు నాకు మెడిసిన్స్ అవన్నీ తెచ్చి అంకుల్ బాగా చూసుకున్నారు. అలా 2-3 సార్లు జరిగినాయి అలాగా. సో టైం అయిపోయింది.
మంచిదే కదా!
ఒకసారి ఏమైందంటే మేడం, నాకు బాగా సివియర్ గా హెడ్ ఏక్ ఇంకా స్టమక్ పెయిన్ ఉన్నప్పుడు ఒక మెడిసిన్ ఇచ్చారు మేడం.
ఆ!
నాకు తెలియలేదు ఏమైందో, నాకు తెలియకుండానే నేను నాకు నీరసం అయిపోయి నేను అలానే పడుకుని పోయాను మేడం. అప్పుడు ఆనంద్ కూడా లేడు మేడం నాకు తోడుగా.
హ్మ్.
అలాంటి టైంలో నాకు తెలియకుండానే ఆ శ్రీనివాస్ అంకుల్, ఆ అంకుల్ అని కూడా పిలవాలనిపించట్లేదు నాకు. ఒక రాక్షసుడు అని చెప్పాలి నేను.
ఓహ్ my God!
ఆనంద్ ఇట్లా అంటున్నానని ఏం ఫీల్ అవ్వద్దు నువ్వు. ఒక రాక్షసుడు వాడు, నన్ను యూజ్ చేసుకున్నవాడు.
నాకు నిజంగా నాకేం అర్థం కావట్లేదు. నాకు నువ్వు అసలు ఏం చేద్దాం అనుకున్నా నాకు నిజంగా అర్థం కావట్లేదు అదేంటో.
చాలా సెన్సిటివ్ ఇష్యూ మేడం ఇది.
నీకు తెలియదు ఆనంద్, అందుకనే కదా నేను ఇన్ని రోజులు నేను ఏం చెప్పలేకపోయాను.
చాలా సెన్సిటివ్ ఇష్యూ. హ్మ్.
ఓహ్!
నన్ను యూజ్ అలాంటి టైంలో నాకు తెలియకుండా టాబ్లెట్ ఇచ్చేసి నన్ను వేరే విధంగా యూజ్ చేసేసుకున్నాడు వాడు. తర్వాత ఆ వీడియోలు, ఆ ఫోటోలు అవి యూజ్ చేసుకున్నవన్నీ తన దగ్గర పెట్టుకొని బ్లాక్ మెయిల్ చేస్తున్నాడు మేడం ఆ అంకుల్.
అసలు ఈ వీడియోల పిచ్చేంటి కళ్యాణ్ గారు జనాలకి?
బ్లాక్ మెయిల్ చేసి ఇప్పటి వరకు
నవ్య నిజంగా ఏం మాట్లాడుతున్నావు నవ్య? నాకేం అర్థం కావట్లేదు నవ్య.
నీకు తెలియదు ఆనంద్ జరిగింది ఇది. అందుకోసమే నేను ఏ విధంగా నీకు నా ముఖం చూపించాను ఆనంద్, మీ ఫాదర్ చేసిన పనికి.
ఇప్పుడు
నాకైతే నాకు అవ్వట్లేదు, నా వల్ల అవ్వట్లేదు. ఇందాక
కదమ్మా. అమ్మ ఇప్పుడు నీది ఎంత డిఫికల్ట్ సిచ్యువేషన్, నీకంటే ఆనంద్ది ఇప్పుడు ఇంకా పెద్ద డిఫికల్ట్ సిచ్యువేషన్. నువ్వు తెలిసినటువంటి నిజాన్ని కడుపులో పెట్టుకుని ప్రేమికుడిని దూరం చేసుకుని ఇప్పటి వరకు ఉన్నావు.
నేను ఒక వైఫ్.
ఒక కన్న తండ్రి ఈ విధంగా తను ప్రేమించినటువంటి అమ్మాయిని ఈ విధంగా, అంటే ఆఫ్ కోర్స్ మీ ఇద్దరి మధ్యన ప్రేమ మీ నాన్నగారికి తెలియదని కూడా అన్నాడు అబ్బాయి. తెలిసినా తెలియకపోయినా కూడా కన్న తండ్రి గురించి తల్లి చనిపోయిన తర్వాత అతని తల్లి కూడా చనిపోయి 6 సంవత్సరాలు అయింది. ఏ కొడుకు మాత్రం ఇలాంటివి వినాలనుకుంటాడు? ఆ అబ్బాయి పరిస్థితి ఇంకా ఘోరంగా. నీదేం తక్కువ చేయట్లే కానీ ఆ అబ్బాయిది కూడా ఇది.
అవును అవును,
అంటే ఈ ఫోటోలు వీడియోలు ఎందుకమ్మా తీసుకున్నాడు? అంటే దాని ద్వారా ఏమన్నా
నన్ను బెదిరిస్తున్నాడు సార్. నన్ను బెదిరించి మీకు ఇప్పటి వరకు నీకు సహాయం చేశాను కదా ఫైనాన్షియల్ గా, నన్ను బెదిరించాడు సార్.
అమ్మా దొంగ
బెదిరిస్తూనే ఉన్నాడు సార్. నేను ఏం చేయాలో తెలియక తను 6 months back నేను ఇంట్లో నుంచి వచ్చేసాను సార్.
ఒక్క మాట ఒక్క మాట ఒక్క మాట ఒక్క మాట
ఇది నిజం ఆనంద్.
సీరియస్గా
మీ నాన్న ప్రూఫ్, మీ నాన్న దగ్గర కూడా మీ వీడియోస్ అవన్నీ ఉండి ఎప్పుడు తీసుకున్నాడో తెలియదు ఆనంద్ నాకు. ఆ ఫొటోస్ అవన్నీ బ్లాక్ మెయిల్ నేను పడుకున్నప్పుడు అవన్నీ పిచ్చి పిచ్చిగా తీసేసి అవన్నీ బ్లాక్ మెయిల్ చేస్తున్నాడు ఆనంద్. ఒక ఇంట్లో ఉన్నారు కదా ఆనంద్, నేను మా ఇల్లు అనుకొని వచ్చాను, నేను అనవసరంగా వచ్చాను నాకు ఇప్పుడు అనిపిస్తుంది ఆనంద్. ఒక ఫాదర్ లాగా నన్ను కేర్ చేసుకుంటే ఈ విధంగా అతను ఇట్లా చేస్తాడని అస్సలు ఊహించలేదు ఆనంద్.
మీ నాన్నగారు మీ అమ్మగారు చనిపోయిన తర్వాత లేదంటే చనిపోయక ముందో ఎటువంటి కార్యక్రమాలు ఎన్ని నడిపించారో మనకు తెలియదు. ఎందుకంటే ఇది కుర్రకారు కూడా చేయనటువంటి ఇవన్నీ ఇది ఇంత భయంకరంగా అతను ఈ విధంగా మత్తు పదార్థాలు ఇచ్చి ఒక ఆడపిల్లని, ఆ కూతురు వయసున్న ఆడపిల్లల్ని ఈ విధంగా శారీరకంగా వాడుకోవటమే కాకుండా ముందస్తు చర్యగా వీడియోల కింద మార్చుకుని, ఫోటోల కింద మార్చుకుని, ఆ అమ్మాయిని బ్లాక్మెయిల్ చేసుకుని ఎవరికి చెప్పకుండా చూసుకుంటూ ఆ కార్యక్రమాన్ని ఇలా జీవితాంతం నడిపిద్దాం అనుకుంటున్నాడంటే కనుక అతనిలో చాలా క్రిమినల్ మెంటాలిటీ ఉంది.
అరాచకం.
అన్ఫార్చునేట్లీ మీ నాన్నగారి గురించి ఇలా మాట్లాడవలసి వస్తుంది.
ఇలా
నీకు ఎంత బాధ ఉందో నాకు అర్థం అవుతుంది. కానీ నిజాలు నిజాలే కాబట్టి.
లేదు సార్, లేదు సార్, లేదు సార్, లేదు సార్. సార్ నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నాను సార్ ఆయన్ని. నాకు ఏ రోజు ఆయన మెంటాలిటీ ఎలా ఉంటుందా నేను ఎప్పుడు అనుకోలే, అంటే థింక్ చేయలేదు అసలు ఆ విషయం రాదు. ఎందుకంటే ఆ పర్సన్ అలా చూసుకుంటారు, బయటికి వెళ్ళిన ఆయన పేరు కానీ లేదా ఇంట్లో ఉన్న మమ్మల్ని చూసుకుంటాం కానీ బాగానే చూసుకున్నారు సార్ అసలు.
న్యాచురల్.
అంటే నిజంగా నాకు ఈ మాటలు ఏంటంటే నిజంగా నాకు ఎలా అనిపిస్తుంది అంటే నిజంగా తీసుకోలేకపోతున్నా, ఎటు తీసుకోవాలో కూడా నాకు అర్థం కావట్లేదు.
అదే అదే మాకు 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 కూడా నమ్మకం కానటువంటి అంశాలు ఆనంద్.
అదేలే, కన్ఫ్యూజన్ స్టేటస్ లో ఉంటావు కదా.
కానీ ఈరోజు ఆ అమ్మాయి నీ దగ్గర నుంచి దూరం అవటానికి ఏ కారణమైనా చెప్పి దూరం అవ్వచ్చు. మీ నాన్నని చెడ్డ చేసి ఇంత భయంకరమైనటువంటి అంశం చెప్పి ఆ అమ్మాయి బయటపడవలసినటువంటి అవసరం లేదు.
తన మీద నిందేసుకోవాల్సిన అవసరం లేదు కదా.
సో అది ఒకటి.
కరెక్ట్ సార్, అవును అవును
రెండోది ఏంటంటే కనుక ప్రత్యక్షంగా ఆ అమ్మాయి సాక్ష్యాలు ఉన్నాయి అని అంటుంది. ఫోటోలు వీడియోలు తీసి షేర్ చేసి నువ్వు ఇది ఈ విధంగా చేస్తానని బ్లాక్మెయిల్ కూడా చేస్తున్నాడు. సో ఇక్కడ ఎలా చూసినా కూడా మాకు తెలియనటువంటి నవ్య నిజమే చెప్తున్నట్టు అనిపిస్తుంది మాకు. మాకు నవ్య గురించి తెలీదు. కానీ ఈ విధంగా తను చెప్పు నాన్న, చెప్పు నవ్య.
సార్. నేను సార్ నేను ఆనంద్ని నా ఒక హస్బెండ్ లాగే అనుకున్నాను సార్. మేమిద్దరం అలాగే ఉన్నాం సార్, జెన్యూన్ గా లవ్ చేసుకొని పెళ్లి కూడా చేసుకుందాం అనుకున్నాం సార్. తను కూడా తన వైఫ్ లానే చూసుకున్నాడు సార్ నన్ను కూడా. నేను ఈ విధంగా నేను ఇప్పుడు అబద్ధం చెప్పాల్సిన అవసరం ఏంటి ఆనంద్?
అమ్మ ఇప్పుడు వీళ్ళ నాన్న నీతో ఇంకా టచ్లో ఉన్నాడమ్మా శ్రీనివాస్ గారు? ఇంకా వాళ్ళ నాన్న అంటే ఈ అబ్బాయి కోపం వస్తుందేమో ఇప్పుడు, ఆనంద్ కోపం వస్తుంది నేను వాళ్ళ తండ్రి అని అంటే కనుక. ఇప్పుడు అతను ఇప్పటికీ నీతో కాంటాక్ట్లో ఉన్నాడమ్మా?
లేడు సార్. అప్పుడప్పుడు తనకి తన ఒక టైంలో తనకి ఏమవుతుందో ఏమో తెలియదు సార్. అప్పుడప్పుడు వాట్సాప్ లో ఇగో ఫొటోస్ ఇవన్నీ నేను బ్లాక్ మెయిల్ చేస్తాను, మిమ్మల్ని ఇంకా అనాథల్ని చేస్తాను, ఇప్పటి వరకు మిమ్మల్ని చూసాను పోషించాను కదా అని ఇంకా బ్లాక్ మెయిల్ చేస్తాడు సార్.
సార్ సార్ నా వల్ల అవ్వట్లేదు సార్, ఇవన్నీ వినడం నాకు అవ్వట్లేదు సార్ నిజంగా.
ఆనంద్ నువ్వు గుండె ధైర్యం చేసుకుని నా మాట విను. ఇది నిజాలు నిజాలే కాబట్టి కొద్దిగా విను ఇక్కడ. ఎందుకంటే కనుక రిస్క్ ఉంది ఇక్కడ. ఒకటి నీకు ఫాదర్ అనేటటువంటి సెంటిమెంట్ ఉన్నా కూడా వేరే ఆడపిల్లల జీవితాలకి రిస్క్ ఉంది కాబట్టి.
నా గుండె పగిలిపోయింది సార్ ఆల్రెడీ, నా గుండె పగిలిపోయింది sir already.
Yeah I can understand. నాకు టోటల్ సింపతీస్ నీ వైపు ఉన్నాయి, కానీ మీ నాన్న యొక్క రియాలిటీ తెలియటం ఒక ఎత్తు, ఇంకా ఎంతమంది ఈ విధంగా అతని బారిన పడుతున్నారు అనేది రెండోది.
నా వల్ల అవ్వట్లేదు సార్.
మూడో అంశం ఏంటంటే అదృష్టం కొద్దీ ఇద్దరు ఆడపిల్లల్ని అక్కడ, ఇద్దరు చెల్లెల్ని అక్కడ వదిలి ఈ అమ్మాయి ఒక్కతే ఇక్కడికి వచ్చింది. ముగ్గురిని వేసుకుని వస్తే కనుక ముగ్గురు కథ వినే పరిస్థితి వచ్చి ఉండేది ఈ రోజు మనకి. సో ఈ రోజు మీ నాన్న అనేటటువంటి అంశం పక్కన తీసి పెట్టాలి. అతను ఒక క్రూరమైనటువంటి మృగంలా తయారయ్యాడు. ఈ అమ్మాయి చెప్పినటువంటి వాస్తవాలు అయితే, కానీ వీటికి ఇవి నువ్వు మాకు చెప్పేదానికి ఆనందం దూరం పెట్టడానికి ఏముందమ్మా సంబంధం? నువ్వేం అక్కడ వాలంటరీగా అతని జీవితంలోకి వెళ్ళలేదు, కావాలని చెప్పి నువ్వు అతనితో ఏం తప్పు చేయలేదు.
నువ్వు చెప్పాలి కదా సరే, ఈ రోజు అయింది ఆ రోజు
నేనే వాలంటరీగా వెళ్ళలేదు సార్, కానీ మేమిద్దరం ప్రేమించుకొని ఒక జెన్యూన్ గా ఇంతవరకు నేను ఎప్పుడు ఎవరిని ఇట్లా లవ్ చేయలేదు సార్.
అవును అవును.
నువ్వు అంత లవ్ చేసావు కదా, మరి నాకు చెప్పాలి కదా, ఆ రోజు చెప్పాలి కదా, నువ్వు నాకు చెప్పాలి కదా.
ఆనంద్ కూడా జెన్యూన్ గా లవ్ చేసి అంటే నేను ఎలా చెప్తాను ఆనంద్, నేను ఎలా నీకు ముఖం చూపించుకోగలను చెప్పు? నీ ఫాదర్ ఇలా చేశారు నేను ఎలా చెప్తున్నావు?
నువ్వు అదే రోజు చెప్పుంటే ఆ సిస్టర్ ఇప్పుడు దాకా బతికుండేది కాదు.
నువ్వు ఎలా ఇప్పుడు నమ్ముతున్నావా? ఇప్పుడు నమ్ముతున్నావా ఆనంద్? ఇప్పుడు పెద్దల సమక్షంలో కూడా నువ్వు నమ్మట్లేదంటే అప్పుడు ఎలా నమ్ముతావు?
యా యా అది
అవును, చిన్నప్పటి నుంచి నేను చూస్తున్నాను ఆయన్ని, నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నాను ఆయన్ని, నేను చూస్తున్నాను కాబట్టి నేను అంటున్నా.
నేను ఒక వైఫ్
ఇంకా నాకు ఇప్పటికీ నమ్మబుద్ధి అవ్వట్లేదు రిటర్న్. నువ్వు చెప్తుంది నీ నోటి నుంచి ఆ మాటలు వస్తుంటే నాకు అవ్వట్లేదు తీసుకోవడానికి.
ఆనంద్ ఆనంద్ ఇప్పుడు ఆనంద్ ఆనంద్ తనకప్పుడు ఆ టైంలో చెప్పటం చాలా కష్టం, చాలా డెలికేట్ సిచ్యువేషన్. ఎందుకంటే ఎవరైతే క్రిమినల్ తన కళ్ళెదురుగుంటా నిలబడి ఇంకో పక్క నుంచి ఆ క్రిమినల్ యొక్క కొడుకునే పక్కన పెట్టుకుని ఈ సున్నితమైనటువంటి అంశాన్ని ఆ అమ్మాయి పూర్తిగా చెప్పలేకపోవచ్చు. ఒకప్పుడు చెప్పినా కూడా అతను ఒక కథ అల్లాడి కథ ఆడి ఈ అమ్మాయి తనలో లోపరుచుకునేటటువంటి ప్రయత్నం చేసిందని చెప్పి రివర్స్లో నిందేయచ్చు. అప్పుడు ఈ అమ్మాయి పని ఇంకా ఘోరంగా తేరవచ్చు. కాబట్టి ఆ అమ్మాయి ఏంటంటే స్లోగా ఆ వాతావరణం నుంచి బయటపడింది, చాలా మంచి పని చేసింది. ఫస్ట్ స్టెప్ దాన్ని మనం కొనియాడాలి. ప్రేమను కాపాడుకోవాలనో ఆనందాన్ని పక్కన కూర్చోపెట్టుకోవాలని చెప్పి అదే వాతావరణంలో ఉండకుండా ఫస్ట్ బయటకు వచ్చేసింది, చాలా మంచి పని. అందరు ఆడపిల్లలు ఏదైనా ఇలాంటి అబ్యూజివ్ రిలేషన్షిప్ కానీ ఇలాంటి పరిస్థితి ఉంటే కనుక ఫస్ట్ ఆ వాతావరణంలోనే ఉండాలి తప్ప మనకి ఇంకో లోకం లేదు. అది మీ వాళ్ళైనా పరాయి వాళ్ళైనా ఆ ఫస్ట్ 600 అయినా 106 అయినా ఆ వాతావరణం నుంచి బయటపడండి. ఇది ఈ అమ్మాయి చేసినటువంటి మంచి పని. ఓకే, నెక్స్ట్ స్టెప్ ఏంటంటే కనుక నీ ప్రేమను ఎందుకు తాకట్టు పెట్టింది, నీ ప్రేమను ఎందుకు కాదు అనుకుంటుంది అన్నదానికి కూడా చెప్పింది.
ఎందుకంటే కనుక ఒక సున్నితమైనటువంటి అంశం, ఆ తండ్రి తన్ని ఇలాగ చెడగొట్టేటటువంటి ప్రయత్నం కానీ చెడగొట్టేటటువంటి పరిస్థితిని తీసుకొచ్చినటువంటి వ్యక్తి ఒక కొడుకుతో నేను ఎలా ఉంటాను అంటే దీని అర్థం ఏంటంటే కనుక నీ మీద కోపం కాదు తనకి. నీ మీద కోపం ఉందని అనుకుంటున్నావా?
లేదు సార్, కోపం లేదు సార్.
నీ మీద కోపం కాదు. ఇప్పుడు నువ్వు చెప్పాలి నవ్య, ఎందుకు దానికి దీనికి ఎందుకు ముడి పెట్టావు, ఈ అబ్బాయిని ఎందుకు దూరం పెట్టావు? అట్లీస్ట్ ఇప్పటికైనా అబ్బాయికి ఒక క్లారిటీ.
నేనైతే ఆనంద్ని పెళ్లి చేసుకోలేను సార్. ఆ విధంగా నేను ఒకసారి వాళ్ళ ఫాదర్ దగ్గర అదే ఫ్యామిలీ
ఎందుకు
నువ్వు లేకపోతే నేను ఉండలేను, నేను ఉండలేను
లేదు సార్, నా మనసు ఒప్పుకోవట్లేదు సార్. నేనైతే చేసుకోలేను. ఇప్పటికే మళ్ళీ నన్ను బెదిరించి తర్వాత ఇంకెవరో ఫ్యూచర్ చేస్తే నా చెల్లెల బతుకులు కూడా ఆగమైపోతాయి సార్.
అలా కదమ్మా, అలా కాదు. ఒక క్రిమినల్ కొడుకు అన ఆ క్రిమినల్ మీద ఉన్న కోపం కొడుకు మీద చూపెడుతున్నావా? లేదంటే ఒక మావ స్థానంలో ఉన్నవాడు నిన్ను చెరిచాడు కాబట్టి ఆ బాధని జీర్ణించుకోలేక కొడుకును కూడా వద్దనుకుంటున్నావా?
అవును సార్, ఆ బాధ జీర్ణించుకోలేకపోతున్నాను సార్ నేను.
ఎలా అవుతుందమ్మా? అది కరెక్ట్ కాదమ్మా. అఫ్ కోర్స్ జరిగినటువంటి సంఘటనలకి టోటల్గా మా తరపున సానుభూతి ఉంది. ఇది చాలా క్రిమినల్ చర్య, చాలా దారుణమైన చర్య. ఆనంద్ సహకరిస్తే కనుక, ఒకప్పుడు ఆనంద్ సహకరించినా సహకరించకపోయినా ఎవరైతే కనుక ఈ పైశాచిక చర్యకు పాల్పడ్డాడో అతన్ని శిక్షించడం, శ్రీనివాస్ అనే వ్యక్తిని శిక్షించడం అనేటటువంటి చాలా ఇంపార్టెంట్ ఇష్యూ. అది నెంబర్ 1. నెంబర్ 2 నేను చెప్పేది ఏంటంటే అసలు దానికి దీనికి ముడి పెట్టకమ్మా, దానికి దీనికి ముడి పెట్టకు. ఇప్పుడు పుణ్యమే కారంలా ఉంటుంది ఈ అబ్బాయి పరిస్థితి.
సార్.
ఎందుకు నేను ఈ మాట అంటున్నానంటే ఈ రోజు ఆనంద్ యొక్క పరిస్థితి ఎలా ఉంది? సొంత తండ్రి గురించి ఏ కొడుకు ఇలా వినాలి అని అనుకుంటాడు? ఇప్పుడే అతనే చేదరించుకుంటున్నాడు. నువ్వు చెప్పేటటువంటి నిజమైతే కనుక మా నాన్న గురేస్తానంటున్నాడు.
నాకు ఇప్పుడు ఏ విధంగా న్యాయం అవుతుంది సార్? ఇప్పుడు అతను ఈ విధంగా బ్లాక్ మెయిల్ చేస్తుంటే ఒక తండ్రి స్థానంలో చూసుకొని ఇప్పుడు నేను ఏ ముఖం పెట్టుకొని వాళ్ళ ఇంటికి వెళ్ళాను సార్? ఇప్పుడు నాకు న్యాయం ఏంటి సార్?
నేనున్నా కదా, నువ్వు వస్తే ఇప్పుడు అలాంటి వాడు ఉన్నాడు అంటే నేను ఎందుకు ఉండేస్తా అలాంటి వాడిని?
బ్లాక్ మెయిల్ ఏం చేస్తారు?
ఇప్పుడు అలాంటి వాడు ఉంటే నేను ఎందుకు ఉండేస్తాను అక్కడ? నిన్ను ఎందుకు పెడతాను మళ్ళీ తీసుకెళ్ళి అక్కడ?
ఇప్పుడు ఈ రోజు ఆనంద్ నీ పక్కన నిలబట్టడం అనేది నీ సేఫ్టీ అమ్మా. ఒకటి గుర్తుపెట్టుకో, ఆనంద్ నీ పక్కన ఉండటం అనేటటువంటిది సేఫ్టీ.
ఎందుకంటే విషయం తెలిసింది కాబట్టి. అంతే కదా కళ్యాణ్ గారు?
ఈ విషయం సొంత కొడుక్కి తెలుసు, నిలదీసేటటువంటి అధికారం ఆనంద్కుంది, శిక్షించేటటువంటి అధికారం ఆనంద్కుంది, పోలీస్ స్టేషన్కి పంపించేటటువంటి అధికారం ఆనంద్కుంది, అన్ని విధాలుగా ఒక అధికారం ఆనంద్కు ఉంది. కాబట్టి ఆనంద్ నీ పక్కన ఉండటం అనేటటువంటిది బలం. ఏ విధంగా అతని దగ్గర ఈ పనికిరానటువంటి ఈ చెత్తకారి ఆధారాలు ఉన్నాయో కూడా అవి అన్ని పిండి తీసుకోవటం, అతను పోలీస్ స్టేషన్ వరకు సాగరంపటం అన్నీ కూడా ఆనంద్ చేయగలిగేటటువంటి కెపాసిటీలో ఉన్నాడు. కాబట్టి ఆనంద్ నీ బలం, నెంబర్ 1. నెంబర్ 2, నేను ఒక అంశం చెప్తున్నానమ్మా, నీకు మానసికంగా నీ పరిస్థితి ఏంటి అనేది నేను అర్థం చేసుకోగలను.
ఓకే.
కానీ అన్నిటికంటే ఇక్కడ మనం ఏంటంటే ఒక నీకు ఓదార్పు లేదంటే ఒక మంచి అంశం ఏంటో తెలుసా? ఒక చెడు చూసావు, ఒక భయంకరమైనటువంటి అంశం చూసావు, కానీ దాంతోపాటు ఒక స్వచ్ఛమైన ప్రేమను కూడా చూసావు.
మంచి
ఈ రోజుల్లో ఇటువంటి స్వచ్ఛమైనటువంటి ప్రేమను దొరకటం కూడా కష్టం.
అవును సార్.
ఈ రోజు కావాలంటే ఒక గంట, 2 గంటలు, 100 రోజులో ఈ రోజు ఆనంద్ గట్టిగా వాదించితే, నిన్నైనా వదులుకోవటానికి రెడీ కానీ మా నాన్న ఇలా అంటే కనుక నేను వదలను, మా తల్లి చనిపోయినటువంటి మా తండ్రి మీద వేలెత్తి ఆధారాలు ఉన్నా లేకపోయినా తండ్రిని వెనకేసుకుని రావచ్చు, కానీ అలా వెనకేసుకుని రాలేదు. ఎప్పుడైతే మేము అతను సముదాయించామో, ఎప్పుడైతే నువ్వు 2 మంచి మాటలు చెప్పావో, మా నాయన నిజంగా ఇలాంటి వాడైతే కనుక అతను నేనే శిక్షిస్తాననే విధంగా నీతో పాటు వచ్చినటువంటి ఈ వ్యక్తికి నీ మీద పూర్తి స్థాయిలో 100% స్వచ్ఛమైనటువంటి ప్రేమ ఉంది. ఇటువంటి సపోర్ట్ నీకు కావాలి, దీన్ని పోగొట్టుకోవద్దు.
ఓకే.
అది చూపెట్టి నువ్వు దయచేసి దీన్ని పోగొట్టుకోవద్దమ్మా.
ఒకరికంటే హీనంగా.
ఎందుకంటే ఈ రోజు నువ్వు ముందు వచ్చి ఇలాగ గోప్యంగా ఒకటమ్మా, నేను ఇందాక చెప్పాను, ఆడపిల్లలు ఎవరైనా కూడా ఇటువంటి సంక్షోభంలో ఉంటే కనుక బయటకు వచ్చి మాట్లాడండి అని చెప్పాను, బయటకు రండి అని చెప్పాను. బయటకు రావటమే కాకుండా బయటకు వచ్చి మాట్లాడాలి. ఎందుకంటే మీరు ఒక్కలే బాధితులు కాదు, మీతో పాటు ఇలాంటి అమ్మాయిలు ఎంతమంది ఉన్నారో లూప్లో అనేటువంటిది కూడా ఇంపార్టెంట్.
ఎస్ కాదు కళ్యాణ్ గారు, నవ్య లాంటి పిల్లలు ఇంకెంతమంది పిల్లలు ఉన్నారు
అవును సార్, చాలా మంది ఉంటారు సార్ ఇట్లాంటి.
ఎంతమంది?
ఇంకా నాలాగా ఇంకెంతమందిని ఇలా మోసం చేశాడో సార్ ఆ రాక్షసుడే అని చెప్తున్నాను సార్ మళ్ళీ మళ్ళీ.
అదే అదే మీ అమ్మ జాలిపడో అయ్యో ఏదో ఒక మూల నుంచి సహాయం వస్తుందో అని చెప్పి ముగ్గురు ఆడపిల్లల్ని ఇక్కడ పంపించుంటే ఇంకెంత దయనీయమైనటువంటి పరిస్థితి ఉండేదమ్మా నీకు. అక్కగా నువ్వు
నా చెల్లెలు బతుకులు కూడా ఆగమైపోతాయి సార్ అప్పుడు.
అంతే అంతే కదమ్మా. సో నేను చెప్పేది ఏంటంటే దానికి దీనికి ముడిపెట్టు
ఇక్కడ. ఆనంద్ నీ పాత్ర ఏంటమ్మా, నువ్వేం చేయదలుచుకున్నావు చెప్పు. నువ్వు హెల్ప్ చేయాలి ఎక్కువగా. అప్పుడు నీ సహాయ సహకారాలు నవ్యకు అవసరం, నీ ఓదార్పు, నీ ప్రేమ.
అన్నీ ఓకేనా? కాదు మీరిద్దరూ నేనేమంటున్నా అంటే first of all Navya,
Sir చెప్పండి sir.
without any conditions నీ ప్రేమను యాక్సెప్ట్ చేస్తావా? ఆనంద్ నీకు కావాలా? ఆనంద్తో పాటు కలిసి ప్రయాణం చేస్తావా?
నాకు ఇవన్నీ నాకేం తెలియదు, నాకు నువ్వు కావాలి. నేను ఫస్ట్ ఎలా చూసుకున్నానో,
నీ సమాధానం కావాలి నవ్య.
నేనేం చెప్పలేకపోతున్నాను సార్, నేను ఇంకా ఆ స్టేజ్ లో నుంచి బయటకు
ఇప్పటికి అలాగే చూసుకుంటా.
ఒక్కసారి మిమ్మల్ని కలవమన్నాను కళ్యాణ్ గారు.
పడలేదు, ఇంకా నేను చెప్పలేకపోతున్నాను సార్. మీరే న్యాయం డిసైడ్ చేయండి సార్.
అమ్మాయి కన్ఫ్యూజన్ లో ఉంది పాప, మెంటల్ గా డిస్టర్బ్ అయి ఉంది. నవ్య ఒక పని చేద్దామమ్మా, నీ సిచ్యువేషన్ నాకు అర్థమవుతుంది, ఒక ఆడపిల్లగా నేను అర్థం చేసుకోగలుగుతున్నాను. కాకపోతే ఒక పని చెయ్యి, ఒక్కసారి డాక్టర్ గారిని కలవండి మీ ఇద్దరు కూడా. ఒక్క హాఫ్ అన్ అవర్ వచ్చి డాక్టర్ గారితో మాట్లాడి వెళ్తే నీ ఆలోచన శైలిలో పూర్తిగా మార్పు వస్తుంది,
ఓకే
అంటే ఏం లేదు నవ్య, ఇక్కడ ఒకటే పాయింట్ అమ్మ, నువ్వు నన్ను వచ్చి కలుద్ది కానీ నీకేమైనా డౌట్స్ ఉంటే కూడా నేను క్లారిఫై చేస్తాను, నీకేమైనా మిస్కాన్సెప్షన్స్ ఉన్నా కూడా నేను క్లియర్ చేస్తాను.
ఓకే
కానీ ప్రధానమైనటువంటి పాయింట్ ఏంటంటే ఆ అంశానికి నీ ప్రేమని ముడిపెట్టద్దు. ఇక్కడ ఉండే కామనాలిటీ ఏంటంటే కనుక నువ్వు గాఢంగా ప్రేమించినటువంటి అబ్బాయి యొక్క తండ్రి క్రిమినల్, వాడు నీ మీద అఘాయిత్యం చేశాడు. ఇప్పుడు కాస్త ఇప్పుడు ఏంటంటే కనుక వాడు తండ్రి అన్నట్టుగా నీ సొంత ప్రేమికుడే కట్ చేసేసాడు.
అవును.
సో కట్ చేసేసినప్పుడు నీకు మామ కింద కూడా అవ్వడు. నువ్వు వాళ్ళ ఇంట్లో అడుగు పెట్టవలసినటువంటి అవసరం లేదు. అక్కడ వాళ్ళ కొడుకు దగ్గర నుంచి నీ ప్రేమికుడి దగ్గర నుంచి అక్కడ ఏమీ క్షమించేటటువంటి ఆలోచన శైలి లేదు. కాబట్టి మీ ఇద్దరు మానసిక పరిస్థితుల్లోంచి ఆ వ్యక్తిని డిలీట్ అయిపోయినప్పుడు మీ ఇద్దరికి కనిపించవలసిన ఒకే ఒక అంశం ఏంటంటే ఒక క్రిమినల్ మీకు కనిపిస్తున్నాడు.
మీ భవిష్యత్తు.
ఆ క్రిమినల్ని ఎలా మనం శిక్షించాలో అనేటటువంటి మా సైడ్ నుంచి సహాయం ఉంటుంది. కాబట్టి ఇక్కడ ప్రధానంగా మీరు చూడవలసింది ఏంటంటే మీ ప్రేమను కాపాడుకోండి. ఇంత స్వచ్ఛమైనటువంటి ప్రేమ ఈ రోజుల్లో దొరకడం కూడా రేర్.
ఓకే
మీ ఇద్దరిని మీ ప్రేమ గురించి వింటుంటే నాకే ఎంతో ఆనందంగా ఉంది. ఈ అంశం బట్టి మీ ప్రేమను మాత్రం త్యాగం చేసుకోవద్దు నవ్య, ప్లీజ్.
Okay sir,
yes,
ఒకసారి
ఎవరికి చెప్పుకోలేని సిచ్యువేషన్ సార్, ఎందుకంటే మాకెవ్వరు లేరు.
అవును, అట్లా ఏమనుకోవద్దమ్మా, అట్లా ఏమనుకోవద్దు నవ్య.
మీకు ఆల్రెడీ చెప్పాను కదా మీరు.
ఈ రోజు మేము మాట్లాడలేదు, నేను మాట్లాడాను, డాక్టర్ గారు మాట్లాడారు. ఆనంద్ ఉన్నాడమ్మా నీకు, మేమెవరం కాదు, నీ కోసం ఆనంద్ ఉన్నాడు, నువ్వెవరు లేరని అనుకోవద్దు.
అన్ని పక్కన పెట్టి నీతో పాటు సపోర్ట్ చేసి తన ప్రేమను కాపాడుకోవటమే కాకుండా నిన్ను హింస పెట్టిన వ్యక్తిని కూడా శిక్షిస్తానని చెప్పినటువంటి మగాడు వస్తున్నాడు నీ పక్కన.
Don't worry
అవును.
Right, yes, what else do you want?
Okay sir, ఓకే,
ఓకేనమ్మా, ఓకే. మన
ఆనంద్,
కలుస్తాను సార్, మిమ్మల్ని కలుస్తాము మేమిద్దరము.
రండి రండి ఇద్దరు.
ఇద్దరు రండి అమ్మా, నేను నెంబర్ పంపిస్తాను, ఇద్దరు రండి. ఓకే,
ఓకేనా Anand?
Okay sir.
Good luck Anand. All the best.
Anand తను కూడా కన్ఫ్యూజన్లో ఉన్నట్లున్నాడండి.
Yeah! Yeah!
అంటే ఎక్స్పెక్ట్ చేయని విషయం కదండి.
కొంచెం. హ్మ్.
తను ఏదో మిస్టేక్ జరిగింది, నా వైపు ఏదన్నా జరిగిందా, అమ్మాయి వైపు, తన ఆలోచనలో ఒకేసారి కన్న తండ్రి అనేసరికి
హ్మ్. He needs some counselling as well. ఈ అమ్మాయికి కౌన్సెలింగ్ ఎంత అవసరమో, ఎందుకంటే ఆ అబ్బాయికి కూడా ఇది అంత సులభమైనటువంటి అంశం కాదు.
అవునవునవును.
ఈరోజు ఆ ఫోర్స్‌లో అంటున్నాడు గానీ, ఇప్పుడు తల్లి లేనటువంటి లోటు తండ్రి తీరుస్తున్నాడు.
ఇప్పుడేదో ఆవేశంలో ఊ అన్నా కూడా అవును.
తండ్రి తన లోటే తీర్చకుండా వేరే కుటుంబానికి కూడా సహాయపడుతున్నాడు అనేటటువంటి దేవుడి కింద ఊహించుకునేటటువంటి ఒక వ్యక్తి ఈ రోజు రాక్షసుడైపోయాడు. దెయ్యం అయిపోయాడు.
అవునండి. అవును.
సో, ఆ అబ్బాయికి కూడా ఈ అంశం జీర్ణించుకోవటానికి టైం పడుతుంది కాబట్టి, ఎంత వీళ్ళిద్దరు కలిసినా, ఏ విధంగా ఉన్న ఫ్యూచర్ ముందు వీళ్ళిద్దరికైతే కనుక విడివిడిగా కలిపి కూడా కౌన్సెలింగ్ అనేది చాలా ఇంపార్టెంట్.
రైట్.
దానికి నేను రెడీగానే ఉన్నాను జయ గారు.
రైట్. అయితే శ్రీనివాస్ లాంటి వాళ్ళు ఈ నవ్య లాంటి పిల్లల్ని ఇంకా ఎంతమంది పిల్లలతో ఎలాంటి గేమ్స్ ఆడారో ఏమో, కానీ పిల్లలు, ఆడపిల్లలు బయటికి రావాలి కళ్యాణ్ గారు.
యాహ్! అదే మేడం. హ్మ్.
కొంచెమన్నా ధైర్యం చేసి అట్లీస్ట్
అంటే ఇక్కడ ఏంటంటే మేడం, మనం చాలా ఈజీగా చెప్తా ఉంటాము. ఆఫ్‌కోర్స్ మన ఆడపిల్లలందరికీ కూడా మనకు ఒక స్థైర్యాన్ని నింపుతాం. ఇప్పుడు ఏంటంటే అతను తండ్రి పాత్రలో వచ్చేసాడు ఎంట్రీ. మీ కుటుంబానికి సహాయపడతాను, మీ చెల్లెలికి సహాయపడతాను, నీ బాగోగులు చూసుకుంటాను, నువ్వు నా ఇంటికి రా అనేటటువంటి విధంగా ఇంటికి తీసుకొచ్చి, తలనొప్పికో, కాలు నొప్పికో ఒక టాబ్లెట్ ఇస్తే మింగకుండా ఏ ఆడపిల్ల ఉంటదండి?
ఉంటుంది.
సో, ఇది అదే.
అమాయకంగా నమ్మటం మోసపోతున్నారు.
అదైతే ఉంటుంది. కానీ ఏదేమైనా కూడా ఆడపిల్లలకి మనం తస్మాత్ జాగ్రత్త. ముందు వెనకట్ల చూసుకుని
ఏం జరిగినా ఇంట్లో కుటుంబ సభ్యులకైనా కనీసం తల్లికో తండ్రికో తోబుట్టువులకో ఎవరికో ఒకరికి స్నేహితులకో.
హ్మ్. చెప్పాలి. చెప్పాలి.
ఇప్పుడు మనం ఫోన్ చేయకపోతే, నేను అనేది ఏంటంటే నవ్యకి మనం కాల్ గనక చేయకపోయినట్లయితే ఇద్దరు ఎవరి దారులు వారివైపోయాయి.
చనిపోయి ఉండేవాడు ఈ అబ్బాయి. ఈ అబ్బాయి సూసైడ్ చేసుకొని చనిపోయి ఉండేవాడు.
ఏది జరిగేదో తెలియదు మనకి.
ఆ బాధ, ఆ వార్త తెలుసుకున్నటువంటి ఈ అమ్మాయి తను ఏదైనా అఘాయిత్యకు పాల్పడినా కూడా మనం ఆశ్చర్యపడక్కర్లేదు.
ఆ అమ్మాయి ఆశ్చర్యపడక్కర్లేదు. రైట్. ఒకసారి కలుస్తారు కళ్యాణ్ గారు, ఒకసారి మాట్లాడండి మీరు కూడా.
యెస్, షూర్. తప్పకుండా. తప్పకుండా జయ గారు.
రైట్ అండి, నమస్తే.
నమస్తే జయ గారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.